Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఓకే, మీరు కొంచెం వెనక్కి. Very good. Pastor గారు నన్ను ప్రేమించి ఒకసారి.
10 గంటలకు రాజంపల్లె ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పూజా కార్యక్రమాలు నిర్వహించి దర్శిపట్నం రావటం జరిగింది. క్రైస్తవ సోదరి సోదరీమణులు పాల్గొన్నారు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు సెమీ క్రిస్మస్ వేడుకలో అటెండ్ అవ్వటం. 24వ తారీఖున అఫీషియల్గా జనసేన పార్టీ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి. ఆ రోజు కూడా దర్శి ప్రజల నియోజకవర్గ ప్రజలందరికీ జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు భారీ ఎత్తున హాజరవ్వాల్సిందిగా ఇదే మా ఆహ్వానం.